మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సమస్యలపైన ఈరోజు ఫిబ్రవరి ఐదో తేదీన డైరెక్టర్ ఎస్ఎస్ శోభిక మేడం గారికి AndhraPradesh మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున సిఐటియు అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మధ్యాహ్న భోజన పథక కార్మికులకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు, నేను అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన పథక కార్మికులకి పదివేల రూపాయల వేతనం ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలనేసి, అదేవిధంగా పిల్లలకి ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలు ఈరోజు ప్రైమరీ స్కూల్ విద్యార్థులకి ఐదు రూపాయల ఎనభై ఎనిమిది పైసలు ఇస్తున్నారు. అదేవిధంగా అప్పర్ ప్రైమరీ హై స్కూల్ విద్యార్థులకి ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు ఇస్తున్నారు. ఒక సింగిల్ టీ తాగితే బయట పది రూపాయలు అవుతుంది. మరి ఈరోజు అతి తక్కువ మెనూ ఛార్జీలతో పిల్లలకి ఏ రకంగా వండి పెట్టగలము అని చెప్పేసి మేము అడిగాము. కాబట్టి మెనూ ఛార్జీలు కనీసం ఒక పిల్లవాడికి ఇరవై రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి, అదేవిధంగా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనేసి, అంతేకాకుండా ఈరోజు కార్మికులకి యూనిఫామ్ లేదు, యూనిఫామ్ ఇవ్వాలనేసి, అదేవిధంగా ప్రధానంగా లోకల్గా అనేక సమస్యలు ఉంటున్నాయి, ఎంఈఓలతోని రెండు నెలలకు ఒకసారి సమావేశాలు ఏర్పాటు చేయాలనేసి కోరాం. అంతేకాకుండా గ్యాస్, ఈరోజు గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి కాబట్టి గ్యాస్ ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పేసి మేడం గారిని కోరడం అనేది జరిగింది. ఎస్ఎస్ శోభిక డైరెక్టర్ మేడం గారు మేము చెప్పిన అన్నీ కూడా రాసుకున్నారు. తప్పకుండా సమస్యలు పరిష్కారం చేస్తామనేసి హామీ ఇచ్చారు. ఒకవేళ సమస్యలు పరిష్కారం కాకపోతే యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మళ్ళీ తిరిగి ఉద్యమం ఆందోళన బాట పట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు మేడం హామీ ఇచ్చారు. ఒకవేళ హామీ అమలు చేయాలనేసి, ఆ హామీలు నిలబెట్టుకోవాలనేసి న్యాయమైనటువంటి మా డిమాండ్ల పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డిఈఓ ఆఫీసుల ముందు ధర్నాలు జరుగుతున్నాయి. ఈ ధర్నాలో పాల్గొన్న కార్మికులందరికీ కూడా AndhraPradesh మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. డైరెక్టర్ గారి దృష్టికి మన సమస్యలు తీసుకెళ్లాము, పరిష్కారం చేస్తాననేసి హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకుంటారా లేదా అనేది మనం భవిష్యత్తులో చూడాలి. అందరికీ కూడా మేడం గారికి, S S Shobhika director, mid day meals director S S Shobhika madam గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున. daya ramadevi, AndhraPradesh మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధ సంఘం.